Ephesus is one of the five great cities in Roman Empire.
ఈ యొక్క ఎఫెసు పట్టణం అనేది రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన 5 పట్టణాల్లో ఒక ముఖ్య పట్టణము.
It's a great commercial city.
అది ఎంతో వ్యాపారంగా ఎక్కువ పేరు పొందినటువంటి పట్టణంగా ఉంది.
Yeah, వాణిజ్య. This is the second epistle,
ఇది రెండవ పత్రిక.
the book of Ephesians, that is the first letter to Ephesus.
ఎఫెసు సంఘానికి వచ్చిన ఇది రెండవ పత్రిక. ఎందుకంటే మొదటి పత్రిక పౌలు మొదటగానే రాశాడు, ఎఫెసీలకు రాసిన మొదటి పత్రిక.
Now Jesus is writing the second epistle to that same church, Ephesus.
ఈ సమయంలో యేసుక్రీస్తు మళ్ళీ అదే ఎఫెసు సంఘానికి రెండవ మారు పత్రిక రాయమని చెప్తూ ఉన్నారు.
Seven golden sticks, seven, yeah.
7 సువర్ణ దీపస్తంభములు.
Paul visited Ephesus with Aquila and Priscilla.
ఆయన ఎఫెసు సంఘమునకు అకుల ప్రిస్కిల్లతో పాటుగా వెళ్ళారు పౌలు.
18th chapter of Acts.
అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 24వ వచనంలో చూసినట్టయితే,
A certain Jew named Apollos, born in Alexandria, an eloquent man and mighty in scripture, came to Ephesus.
Alexandria వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనములయందు ప్రవీణుడునై ఉండెను.
He was such a great man,
Apollo అనేటువంటి అతను అంత గొప్ప వ్యక్తి,
mighty in the scriptures.
లేఖనములయందు ప్రవీణత కలిగిన వ్యక్తి.
He came to Ephesus.
అతడు ఎఫెసు పట్టణానికి వచ్చాడు.
He spoke and taught diligently the things of the Lord, knowing only the baptism of John, 25th verse.
25వ వచనం, అతడు ప్రభువు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిస్మము మాత్రమే తెలుసుకొనిన వాడైనను యేసును గూర్చిన సంగతులు వివరంగా చెప్పి బోధించుచు.
26th verse, he began to speak boldly in the synagogues. When Aquila and Priscilla had heard, <clears throat> they took him unto them and explained unto him the way of God more perfectly.
సమాజ మందిరములలో అతడు ధైర్యంగా మాట్లాడనారంభించెను. ప్రిస్కిల్ల అకులయు విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచిరి.
They strengthened him.
అకుల ప్రిస్కిల్లాలు అతన్ని బలపరిచారు.
He was a more eloquent speaker.
అతను ఎంతో మంచిగా ధైర్యంగా బోధించగలిగినటువంటి వ్యక్తి.
He could preach the scriptures mightily.
అతడు లేఖనములను ఎంతో బలంగా వివరంగా చెప్పగలిగిన సామర్థ్యం కలిగిన వాడు.
But however, Aquila and Priscilla,
కానీ అకుల ప్రిస్కిల్లలు ఏ రీతిగా ఉన్నారు?
they took him into their house.
వారు ఆ అపోల్లో అనే వ్యక్తిని తమ ఇంటికి చేర్చుకున్నారు.
They spoke to him more and more about God and strengthened him more.
వారి ఇంట్లో చేర్చుకొని అతనికి దేవుని మార్గమును మరి ఎక్కువగా స్పష్టంగా బోధించారు.
How is the condition about Ephesus at that time?
ఆ సమయంలో ఎఫెసు ఆ పట్టణం యొక్క పరిస్థితి ఏ రీతిగా ఉన్నది?
Once Paul came to that place, Acts
ఒకసారి పౌలు ఆ పట్టణంలోకి వచ్చినప్పుడు,
19th chapter,
అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము
the second verse. Paul came to Ephesus. He found certain disciples and asked them, "Have you received the Holy Ghost?"
మొదటి వచనము. అపోల్లో కొరింథులో నున్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడగగా,
There were some disciples in Ephesus,
అక్కడ ఎఫెసులో కొంతమంది శిష్యులు ఉన్నారు,
but how was the condition?
కానీ వారి పరిస్థితి ఏ రీతిగా ఉన్నది?
Paul asked them, "Have you received Holy Ghost?"
పౌలు వారిని అడుగుతా ఉన్నాడు, మీరు పరిశుద్ధాత్మను పొందారా విశ్వసించినప్పుడు?
Many churches are like this.
చాలా సంఘాలు ఇదే రీతిగా ఉన్నాయి.
They have a religion, but they don't have the Holy Spirit.
వారికి భక్తి ఉంటుంది, కానీ పరిశుద్ధాత్మ శక్తి ఉండదు.
They did not even hear.
వారు కనీసం ఆ విషయమై వినరు కూడా.
They were replying Paul, "We didn't even hear about Holy Ghost."
ఆ రీతిగా అడిగినప్పుడు వీరు ఏమంటా ఉన్నారు అంటే, పరిశుద్ధాత్ముడు ఉన్న సంగతే మేము వినలేదు అని
Many, many churches are like this.
చాలా చాలా సంఘాలు ఇదే రీతిగా ఉన్నాయి.
They know the Word of God,
వారికి దేవుని వాక్యం తెలుసు,
but they don't have the touch of the Holy Spirit.
కానీ పరిశుద్ధాత్ముని తాకుదల అనేది వారికి తెలియదు.
What was their reply?
వారి యొక్క జవాబు ఏ రీతిగా ఉన్నది?
We know only the baptism of John.
మాకు యోహాను ఇచ్చేటువంటి బాప్తిస్మం మాత్రమే తెలుసు,
We have not heard about Holy Spirit.
పరిశుద్ధాత్మ బాప్తిస్మం గూర్చి మేము వినలేదు అని చెప్పారు.
What did John say?
యోహాను ఏమని చెప్పాడంట?
He that comes after me is greater than me.
నా వెనుక వచ్చేవాడు నాకంటే గొప్పవాడు,
He will baptize you with the Holy Spirit,
ఆయన మీకు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇస్తాడు,
with the Holy Ghost and with fire.
అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ మీకు బాప్తిస్మం ఇస్తాడు అని యోహాను చెప్పాడు.
Many people, they don't heard of Holy Ghost and though they didn't feel about the work of the Holy Spirit.
చాలామంది పరిశుద్ధాత్ముని గూర్చి వినరు. పరిశుద్ధాత్ముని కార్యం అనేది వారి అనుభవంలో ఎంత మాత్రం ఉండదు.
When the Holy Spirit touches people,
పరిశుద్ధాత్ముడు ప్రజలని తాకినప్పుడు
He will convict them of their sins and of the judgment and of the righteousness of God.
ఆయన వారి యొక్క పాపమును గూర్చి, తీర్పును గూర్చి, లోకమును గూర్చి ఒప్పింపజేస్తాడు.
Some years back when I came to Gollapalem, this place,
కొన్ని సంవత్సరాల క్రితం ఈ స్థలం గొల్లపాలెంనకు నేను వచ్చినప్పుడు
many drunkards were changed.
చాలా మంది త్రాగుబోతులు మార్పు నొందారు.
They were touched by the Holy Ghost.
వారు పరిశుద్ధాత్మ తాకుదలను పొందుకున్నారు.
They fell prostrate
వారు సాగిలపడ్డారు.
and they knocked their head to the ground.
వారు తమ ముఖములను క్రిందకి పెట్టుకొని
They were shouting and confessing their sins.
వారు వారి తలలను కొట్టుకుంటూ తమ పాపములను ఒప్పుకున్నటువంటి పరిస్థితి ఉన్నది.
They were beating their chests.
వారు తమ రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ ఉండేవారు, ఎంతో బిగ్గరగా ఏడుస్తూ,
They were crying aloud, Lord, I'm a sinner.
దేవా నేను పాపిని అని, నేను ఒక దొంగను.
I am a thief. Like that, the Holy Spirit worked on them.
ఆ రీతిగా పరిశుద్ధాత్ముడు వారి మీద కార్యం చేశాడు.
Previously, they were going to a nominal church.
అది వరకు వారు ఒక నామకార్థమైన సంఘాలకు వెళ్ళేవారుగా ఉన్నారు.
They didn't know the touch of the Holy Ghost.
పరిశుద్ధాత్ముని తాకుదల అనుభవం అనేది వారికి ఎంత మాత్రం తెలియదు.
But when I was preaching the Word of God,
కానీ నేను దేవుని వాక్యం బోధించినప్పుడు
the Holy Spirit touched them,
పరిశుద్ధాత్ముడు వారిని తాకాడు, వారిని విరగగొట్టాడు.
broke them. They were confessing their sins,
అప్పుడు వారు తమ పాపములన్నింటినీ ఒప్పుకోగలిగారు, పశ్చాత్తాపడ్డారు.
repenting, repenting. Days together they were repenting, going one house after one house, giving back what they have stolen.
దినాలు దినాలుగా ఒక ఇంటి తర్వాత ఒక ఇంటికి వెళ్తూ వారు ఏవేవి ఏ ఏ ఇండ్లలో దొంగతనం చేశారో వాటన్నిటిని ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు.
They were confessing their sins even to their wives also,
వారు తమ పాపములను తమ భార్యల దగ్గర కూడా ఒప్పుకున్నారు.
because they have spoiled their conscience and heart.
ఎందుకంటే వారు తమ హృదయాన్ని, వారి మనస్సాక్షిని పాడు చేసుకున్న వారిగా ఉన్నారు కాబట్టి.
God opened their eyes.
అప్పుడు దేవుడు వారికి నేత్రాలు తెరిచాడు, వారి హృదయాలను తెరిచాడు.
God opened their hearts. They could not bear the touch of the Holy Spirit.
పరిశుద్ధాత్ముని తాకుదలను వారు సహించలేకపోయారు.
They were crying aloud. They are crying aloud,
ఎంతో బిగ్గరగా వారు ఏడుస్తూ ఉన్నారు.
beating their chest.
వారి రొమ్ము కొట్టుకుంటూ ఏడ్చారు,
Oh, I'm a sinner.
అయ్యో నేను పాపిని అని.
They stopped beating their wives.
వారు తమ భార్యలను ఇదివరకు కొట్టిన వారు ఆ రీతిగా కొట్టడం మానేశారు.
They stopped drinking.
వారు త్రాగడం మానారు,
They stopped stealing.
దొంగతనం చేయడం మానారు.
So that's how the Holy Ghost worked on them.
ఆ రీతిగా పరిశుద్ధాత్ముడు వారిలో కార్యం చేశాడు.
It was not done in a hidden place or some secret place.
అది ఏదో తెలియని ప్రాంతంలోనో లేకపోతే దాగిన స్థలాల్లోనో జరగలేదు.
The whole village able to know that what they are doing.
ఈ గ్రామం అంతా కూడా తెలుసు వారు ఏం చేస్తా ఉన్నారు అనేది.
Even now Hindus tell,
ఈ సమయంలో కూడా హిందువులు సైతం చెప్పగలుగుతారు.
they are remembering those days, how How these people are repenting.
వారు వారు ఆ దినాలను, ఆ యొక్క వారు పశ్చాత్తాపడ్డ దినాలను హిందువులు జ్ఞాపకం చేసుకొని దాని గురించి చెప్తూ ఉంటారు.
Even the heathen people, they testify.
అన్యజనులు సైతం సాక్ష్యం ఇస్తారు ఆ కార్యం గూర్చి.
Whenever they see me on the road,
వారు నన్ను ఆ రోడ్ల పైన ఎప్పుడైనా ఎవరైనా అన్యులు చూసినప్పుడు, వారు ఈ స్థలానికి వచ్చినప్పుడు వారు నాతో చెప్తారు,
when they come here, they tell me, we know before you came to this place how these people were.
మీరు ఈ స్థలానికి రాకముందు ఇక్కడ ప్రజలు ఏ రీతిగా ఉండేవారో మాకు తెలుసండి అని.
So notorious, so notorious,
ఎంతో క్రూరం,
so terrible people.
ఎంతో భయంకరమైన రీతిగా వారి జీవితాలు ఉండేవండి.
But when you came, when you gave the word of God to them,
కానీ మీరు వచ్చిన తర్వాత, దేవుని వాక్యం మీరు వారికి అందించిన తర్వాత
we saw with our own eyes how they were changed.
మా సొంత నేత్రాలతో మేము చూసాం వారు ఎలా మార్పు చెందారు అనేది.
The whole village knew.
ఈ యొక్క గ్రామం అంతా కూడా తెలుసుకున్నారు.
It was not done in a sacred place.
అదేదో వేరే ఏదో ప్రాంతంలో, తెలియని ప్రాంతంలో జరగలేదు.
Many people, they don't know the touch of the Holy Spirit.
చాలా మందికి పరిశుద్ధాత్ముని తాకుదల అంటే తెలీదు.
Just by going to a church, they think they are Christians.
కేవలం వారు సంఘమునకు వెళ్ళి హాజరవటాన్ని బట్టి మేము క్రైస్తవులమే అని తలస్తుంటారు.
What is the use of going to a church without the work of the Holy Spirit?
ఒక దేవుని కార్యం అనేది నీలో జరగకుండా సంఘమునకు వెళ్ళుట వల్ల ప్రయోజనం ఏంటి?
In that place,